ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురు పరంపరాం. జై గురుదేవ దత్త. పరమేశ్వర స్వరూపమైనటువంటి సృష్టికి నమస్కారాలు చేస్తూ ఫిబ్రవరి 1వ తారీఖు నుండి మార్చి 1వ తారీఖు వరకు గల వృశ్చిక రాశి వారికి ఫిబ్రవరి నెల మాస ఫలితాలు ఏ విధంగా ఉంటాయి మీకు నేను తెలియజేస్తాను. వృశ్చిక రాశిలో విశాఖ నక్షత్రంలో ఉన్నటువంటి 4వ పాదము, అనురాధ నక్షత్రంలో ఉన్నటువంటి 4 పాదములు, జ్యేష్ఠ నక్షత్రంలో ఉన్నటువంటి 4 పాదములు కలిపి వృశ్చిక రాశిగా చెప్పబడుతోంది. ప్రారంభములుగా అయితే జన్మస్థానమందు కేతువు, 13వ తారీఖు వరకు తృతీయ స్థానమందు రవి, 20వ తారీఖు వరకు ద్వితీయ స్థానమందు కుజుడు, చతుర్థ స్థానమందు గురుడు, సప్తమ స్థానమందు రాహు ప్రధానమైనటువంటి ఫలితాలన్నీ కూడా నిర్దేశింపబడుతున్నాయి. ఒక రకంగా వృశ్చిక రాశి వారికి తృతీయమందు 13వ తారీఖు వరకు రవిశనులు ఇద్దరు కూడా యోగదాయకమే. ఆ తర్వాత అర్ధాష్టమ రవి అయినప్పటికీ కూడా గురుడితో ద్వితీయ పంచమాధిపతి అయినటువంటి గురుడితో కలియిక చతుర్థ రవి అంత ఇబ్బంది పడవలసినటువంటి పని లేదు. ఏది ఏమైనప్పటికీ కూడా వృశ్చిక రాశి వారికి కొంత అనుకూలమైనటువంటి పరిస్థితులే కనపడుతున్నాయి, యోగదాయకమైనటువంటి పరిస్థితులే కనపడుతున్నాయి. ఎందువలనంటే రాబోయేటువంటి రోజుల్లో గురుడు అద్భుతమైనటువంటి పరిస్థితులకు మారబోతున్నారు, కేతువు జన్మకేతువు మారబోతున్నారు, అదేవిధంగా తృతీయమందు శని, ఇవన్నీ కూడా యోగదాయకమే. మీ కష్టానికి తగ్గ ప్రతిఫలం లభిస్తుంది. అదేవిధంగా మీలో ఉన్నటువంటి ప్రతిభని ఎదుటి వ్యక్తులు గుర్తించగలుగుతారు. ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్నటువంటి మంచి మంచి అవకాశాలన్నీ కూడా చేతికి అందిపుచ్చుకోగలుగుతారు. అయితే అర్ధాష్టమ రవి, అర్ధాష్టమ గురుడు కాబట్టి కొంత ఆరోగ్య విషయంలో ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ తీసుకోవాలి. 26వ తారీఖు నుంచి 3వ స్థానంలో కుజ ప్రవేశించిన దగ్గర నుంచి ఇంకా కొంతవరకు ఆనందకరంగా పరిస్థితులన్నీ కూడా చాలా ఆనందకరంగా మారతాయి. కుటుంబంలో ఆనందకరమైనటువంటి వాతావరణం కనపడుతోంది. ధన సంబంధమైనటువంటి సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. అనేక రకాలుగా అనుభవిస్తున్నటువంటి ప్రతిబంధకాలు, ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు, వాటిలన్నింటినీ కూడా మీరు జయం సాధించగలుగుతారు. ప్రతి విషయంలోనూ కూడా అందివేసిన చేయగా ముందు అడుగులు పడతాయి. అయితే ఇక్కడ జన్మకేతువు, సప్తమ రాహువు వీటి వల్ల కొంత మీకు ఓవర్ కాన్ఫిడెన్స్ పెరిగిపోవడం, అంటే ఒక రకమైన ఎదుటి వ్యక్తుల్ని ఒకంత లెక్క చేయకుండా మాట్లాడడం, ఇటువంటి పరిస్థితులు కనుక వస్తే మాత్రం ఇబ్బంది పడతారు. కాబట్టి ఎంత మీ చేతిలో పవర్ ఉన్నా, ఎంత యోగ్యమైనటువంటి పరిస్థితులు ఉన్నా మీరు ప్రతి విషయంలోనూ కూడా బ్యాలెన్స్గా ఉండడం మంచిది. తొందరపాటుగా విసురుగా మాట్లాడకుండా నొప్పించక తానొవ్వక అనేటువంటి శాస్త్రవచనం ప్రకారంగా ఎదుటి వ్యక్తులతో బాధ పెట్టద్దు, మీరు బాధపడద్దు. ఆ విధంగా పనులన్నీ ముందుకు వెళితే విజయవంతంగా మీరు ముందుకు వెళ్ళగలుగుతారు. ఇదే రాశిలో భారతదేశంలో అత్యున్నతమైనటువంటి పీఠాన్ని పరిపాలిస్తున్న వాళ్ళు కూడా ఉన్నారు. రాబోయేటువంటి రోజుల్లో అఖండమైనటువంటి కీర్తి ప్రతిష్టలు భారతదేశానికి కూడా తేబోతున్నారు, ఏమాత్రం సందేహం లేదు. ఖచ్చితంగా ప్రతి వ్యవహారంలోనూ కూడా విజయపథంలో మీరు ముందుకు దూసుకు వెళ్ళగలుగుతారు. ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలని ప్రత్యేకంగా చెప్పదగ్గ సూచన. ధనపరమైనటువంటి విషయాల్లో ఒకంత ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ తీసుకోవడం మంచిది. ఎందువలనంటే ధనస్థానంలో ఉన్నటువంటి అధిపతి, ధనాధిపతి అయినటువంటి గురుడు ఏప్రిల్ నుంచి పంచమ స్థానంలోకి రావడం అసలు ఉత్కృష్టమైనటువంటి లైఫ్ మీకు అసలు మామూలుగా ఉండదు. పట్టిందల్లా బంగారంగా పరిగెడుతూ ఉంటుంది ప్రతి విషయంలోనూ కూడా. కాబట్టి ముందు చూపుతూ ఆలోచించాలి. ఇవాళ ఏదో వెంటనే ఒక నిర్ణయం తీసుకున్నాం, ఈ పని పూర్తి అయిపోయింది అని కాకుండా ప్రతి విషయంలో ప్రతి వ్యక్తిని కూడా దూరపు ఆలోచనతో మీరు ముందుకు వెళ్ళగలిగితే ప్రతి విషయాన్ని కూడా మీరు విజయం సాధిస్తారని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. విద్యార్థులకి ఉజ్వలమైనటువంటి భవిష్యత్తు కనపడుతోంది. విదేశాలకు సంబంధమైనటువంటి ప్రయాణాలు కూడా కష్టపడితే మీకు విదేశీ ప్రయాణాలు కూడా దొరికేటువంటి అవకాశాలు కనపడుతున్నాయి. ఆ దిశగా మంచి ప్రయత్నాలు చేసుకోండి. మంచి మంచి విజయ అవకాశాలన్నీ కూడా మీకు కలిసి వస్తాయి. విదేశాల్లో ఉన్నతమైనటువంటి కాలేజీల్లో, మంచి మంచి కాలేజీల్లో కూడా మీకు సీట్లు దొరికేటువంటి అవకాశాలు కనపడుతున్నాయి. కాబట్టి విదేశీ రంగంలో ప్రయాణం చేసేటువంటి వాళ్ళకనికి లేదా ప్రత్యేకమైనటువంటి ఉద్యోగం కోసం ప్రయత్నం చేసేటువంటి వాళ్ళకి కానీ శుభకరమైనటువంటి సమయం. కాబట్టి మంచి ఆలోచనతో ముందుకు వెళ్ళాలని ప్రత్యేకంగా చెప్పదగ్గ సూచన. ఈ రాశిలో జన్మించినటువంటి స్త్రీలకి ఆరోగ్య విషయంలో జన్మకేతువు, సప్తమ రాహువు, అదేవిధంగా గురుడు, అర్ధాష్టమ గురుడు మూలాన కొంత ఆరోగ్య విషయంలో ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ తీసుకోవాలి.
కీళ్ల నొప్పులు, బ్లడ్ రిలేటెడ్గా ఉండేటువంటి చిన్న చిన్న సమస్యలు కనపడుతున్నాయి. ఆరోగ్య విషయంలో ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ తీసుకోవాలని ప్రత్యేకంగా చెప్పదగ్గ సూచన. ఎక్కువగా ఆలోచించకండి. అకారణంగా ఆలోచించడం వల్ల ఒకటికి రెండు మీరే ఒక ఆలోచించినటువంటి విధానాన్ని సక్రమంగా ఆలోచించకుండా మళ్ళీ అనేక రకాలుగా అది డైవర్ట్ అవుతూ ఉంటుంది. ఒక మంచి సమయంలో ఒక శుభకరమైనటువంటి నిర్ణయాన్ని పెద్దలను అడిగి, మీ శ్రేయోభిలాషులను అడిగి ఒక నిర్ణయం తీసుకుంటే దాని మీద స్టే అయి ఉంటే ఖచ్చితంగా మీకు విజయాన్ని సాధించగలుగుతారు. ఈ రాశికి రాబోయేటువంటి రోజులన్నీ కూడా పట్టిందల్లా బంగారంగా అనే విధంగా నడుస్తోంది రాబోయేటువంటి రోజులన్నీ కూడా. అదేవిధంగా ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ వ్యాపారస్తులకు కూడా శుభకరమైనటువంటి సమయం. ఈ నెలలో కొంత శుభాశుభ మిశ్రమంగా ఉంటుంది. కాబట్టి నిల్వ చేసి ఒక 2 నెలల తర్వాత అమ్ముకునేటువంటి వ్యాపారం అలాంటిది ఏదైనా ఉంటే కనుక ముందుకు వెళ్ళవచ్చు. అదేవిధంగా రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వాళ్ళకి చాలా శుభకరమైనటువంటి సమయం అని చెప్పాలి. కన్స్ట్రక్షన్ రంగంలో ఉన్న వాళ్ళకైతే ఇంకా మీకు పట్టిందల్లా బంగారంగా ఉంటుంది. ఖచ్చితంగా మీరు మంచి మంచి విజయాలను సాధించగలుగుతారు. ప్రతి విషయంలోనూ కూడా పెద్దల సలహా సంప్రదింపులు అవసరము. ట్రాన్స్పరెంట్గా ఉండేటువంటి ప్రయత్నం చేయండి. మీరు తీసుకునేటువంటి నిర్ణయాల్ని మీ శ్రేయోభిలాషులతో లేదా తల్లిదండ్రులతో, గురువులతో ఆలోచించి ఏది మంచిది ఏది చెడు అని మీరు ఆలోచించి నిర్ణయం తీసుకుంటే ఖచ్చితంగా మీకు విజయాన్ని సాధించగలుగుతారు. ఆరోగ్య విషయంలో ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ వహించాలని ప్రత్యేకంగా చెప్పదగ్గ సూచన. ఏది ఏమైనప్పటికీ కూడా ఎన్నో రోజులుగా భరిస్తున్నటువంటి భయంకరమైనటువంటి కష్టాలకి చరమాంక దశకి వచ్చిందని చెప్పాలి. ఏమాత్రం సందేహం లేదు. మీకు విజయాన్ని పరమేశ్వరుడు కలగజేయబోతున్నాడు. కానీ కష్టాన్ని నమ్ముకోవాలి, మిమ్మల్ని మీరు తీర్చిదిద్దుకోవాలి. అకారణంగా మాట విసురు, ఎదుటి వ్యక్తుల్ని తక్కువ అంచనా వేయడం, దీనివల్ల చిన్న చిన్న ఇబ్బందులు పడేటువంటి అవకాశం కనబడుతోంది. కాబట్టి ఆలోచించి ముఖ్యమైన నిర్ణయాలు చేసుకోవాలని ప్రత్యేకంగా చెప్పదగ్గ సూచన. ప్రతినిత్యము కూడా సూర్యారాధన చేయండి. అదేవిధంగా ఆదిత్య హృదయం పారాయణం చేయడం వల్ల మీరు ఇంకా మీ సంకల్పంలో ఉన్నటువంటి ప్రతి వ్యవహారాన్ని కూడా విజయపథంలో మీరు దూసుకు వెళ్ళగలుగుతారు. ప్రతి విషయాన్ని కూడా మీకు విజయం సాధించగలుగుతారు. ఒక మంగళవారం రోజున సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి పంచామృతాలతో అభిషేకం చేయించుకుని కందులు లేదా కందిపప్పును దానం ఇవ్వండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడి చుట్టూ ప్రదక్షిణం చేయండి. ఎర్రటి పుష్పాలతో స్వామివారికి అర్చన చేయండి. మమ గోచార వేదవశాత్తు చంద్రలగ్నవశాత్తు ద్వితీయ స్థాన స్థిత అంగారక గ్రహ దోష పరిహారార్థమని సంకల్పం చెప్పుకుని కందులు లేదా కందిపప్పును దానం చేయాలని ప్రత్యేకంగా చెప్పదగ్గ సూచన. నేను చెప్పిన పరిహారం అన్నీ కూడా చేసుకుంటూ విజయపదంలో మీరు దూసుకు వెళ్తారని కోరుకుంటూ జై గురుదేవదత్త. శుభం భూయాత్.